హార్డ్ డిస్క్లో bad sectors క్రియేట్ అయ్యాయి, వాటిని ఎలా సాల్వ్ చేసుకోవాలని చెప్పేసి చాలామంది అడుగుతూ ఉంటారు. అంటే బ్యాడ్ సెక్టర్ అనేది హార్డ్ డిస్క్లో ఒక ఫిజికల్ డ్యామేజ్ కింద కన్సిడర్ చేయాలంటే దాన్ని సాఫ్ట్వేర్ ద్వారా మనం సాల్వ్ చేయడానికి పాసిబుల్ కాదు. అంటే బ్యాడ్ సెక్టర్ని మనం ఇంకా క్లియర్గా అర్థం చేసుకోవాలంటే ఒక సీడీని తీసుకుంటే సీడీ మీద గీతలు ఎలాగైతే పడుతూ ఉంటాయి, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ సీడీ మీద ఎక్కడికో గీత పడి ఉంది మనం చూస్తూ ఉన్నాం. సో ఈ గీతని మనం చెరిపేయటానికి పాసిబుల్ కాదు కదా. అంటే ఫిజికల్గా ఇలా ఏర్పడే డ్యామేజెస్ అంటే హార్డ్ డిస్క్లో కూడా ఒక సీడీ మీద ఒకటి పెడితే ఒక నాలుగైదు ప్లాటర్స్, అంటే ఒక సీడీ మీద ఒకటి పెట్టినప్పుడు ఎలాగైతే అమరిక ఉంటుందో అలాగా నాలుగైదు ప్లాటర్స్ ఒకదాని మీద ఒకటే అమర్చబడి ఉంటాయి. వాటిల్లో మనకి పవర్ సప్లైలో వచ్చే హెచ్చు తగ్గుల వలన hard disk పార్కింగ్ అనేది, హెడ్ పార్కింగ్ అనేది సరిగా జరగకపోవటం వలన ఇలా ఫిజికల్గా ఏదన్నా గీత పడినప్పుడు ఆటోమేటిక్గా అది బ్యాడ్ సెక్టర్ లాగా క్రియేట్ అవుతూ ఉంటుంది. సో bad sectors అనే వాటిని మనం డిలీట్ చేయడానికి పాసిబుల్ కాదు. జస్ట్ మన bad sectors అనే వాటిని ఐడెంటిఫై చేసి hard disk సెంటినల్ అని చెప్పేసి కొన్ని కొన్ని సాఫ్ట్వేర్స్ అవైలబుల్ అవుతూ ఉంటాయి. సో అవి హార్డ్ డిస్క్లో ఉండే బ్యాడ్ సెక్టర్స్ని ఐడెంటిఫై చేసేసి వాటిలో డేటా అనేది స్టోర్ అవ్వకుండా బ్లాక్ చేస్తూ ఉంటాయి. కాకపోతే over the period of time ఒక హార్డ్ ఒక బ్యాడ్ సెక్టర్ క్రియేట్ అయితే కనుక అది ఎక్స్పాండ్ అయ్యేసి పక్కన ఉన్న సెక్టర్స్ కూడా ఫిజికల్గా డ్యామేజ్ అయ్యేసి కొన్నాళ్ళకే పూర్తిగా hard disk డెడ్ అయ్యే అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి bad sectors అనేవి రాకుండా చూసుకోవాలే తప్ప వన్స్ అవి వచ్చిన తర్వాత అలా పర్మనెంట్గా డ్యామేజ్ చేసిన తర్వాత వాటిని రికవర్ చేసుకోవాలనుకోవడం మాత్రం పాసిబుల్ కాదు. Thank you thank you very much for watching this video. ఈ వీడియో మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయగలరు. ఇలాంటి మరిన్ని టెక్నికల్ వీడియోస్ కోసం computer dot co dot in site visit చేయగలరు.